News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు జిల్లా విజన్ ప్లాన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏడాదికి సలహాలు సూచనల కోసం సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ అధ్యక్షతన శుక్రవారం పుట్టపర్తి సాయి ఆరామంలో నిర్వహించిన జిల్లా స్థాయి సమావేశంలో రాష్ట్ర చేనేత బీసీ సంక్షేమ శాఖ మంత్రి సబితమ్మ, పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, kadiri ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్, జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. ఇక్కడ మళ్ళీ సత్యసాయి జిల్లా ఎందుకు ప్రత్యేకత అంటే, ఈ యొక్క జిల్లాలో మనం సెక్టర్ వారీగా చూసినప్పుడు agriculture sector thirty three percent ఉంది, industrial sector thirty three percent ఉంది, సర్వీసెస్ సెక్టర్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఇది ఒక రేర్ కాంబినేషన్ ఉంటుంది. ఏదైనా ఉంటే agriculture sector fifty percent sixty percent ఉండి.
స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు. ఈరోజు భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇరవై నలభై ఏడుకి వంద రోజులు, వంద సంవత్సరాలు మనం ఉత్సవాలు జరుపుకోవాలన్నది మన నరేంద్ర మోడీ గారి ఆలోచన, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీ. మరి అగ్రరాజ్యాల్లోనే ఆ మూడులలో మనం ఒకరు ఉండాలి, మన దేశం ఒకటి ఉండాలి. దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండాలి, జిల్లాల్లో మన సత్యసాయి జిల్లా అగ్రగామిగా ఉండాలనేది మా అందరి ఆలోచన అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ సూచనలు సలహాలు ఇచ్చారు, చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు నవంబర్ ఒకటిన రోజు యాక్షన్ ప్లాన్ కూడా మనకంత ఈ ఐదు సంవత్సరాల యాక్షన్ ప్లాన్ ఇవ్వాలనేదే ఈ సమావేశానికి ముఖ్య కార్యక్రమం. కాబట్టి మేము దశ దిశ మీకు నిర్దేశి, మాకు ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించింది ఒక్కటే, మీ ప్రతిపాదనలు, మీ సూచనలు, సలహాలు ప్రతి ఒక్కరూ ఆ డిపార్ట్మెంట్ నుంచి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, రాష్ట్రం విడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో మన పరిస్థితి ఏంటి, పంతొమ్మిది ఇరవై నాలుగు మన పరిస్థితి ఏంటి. మరి ఈరోజు మళ్ళీ మన విజనరీ లీడర్ ట్వంటీ ట్వంటీ అని ఆ రోజు అన్నారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ రోజు అన్నారు. ట్వంటీ ట్వంటీ నిరూపించిన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు.